నమస్తే, welcome to T V triple nine news. Kadapa నగర ప్రజానికం ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారంపై చర్చించి రానున్న కాలంలో చేయాల్సిన కృషిపై కార్యాచరణ రూపొందించేందుకు వీలుగా ఈ నెల ఇరవై రెండవ తేదీన కడప నగర విస్తృత సమావేశం నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ నగర కార్యదర్శి రామ్మోహన్ తెలిపారు. మంగళవారం నాడు కడప నగరంలోని మృత్యుంజయకుంటలో ఉన్న సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టీడీపీ మహానాడు కడప జిల్లాలో మూడు రోజులు జరుగుతుందని, ఈ సందర్భంగా కడప నగర అభివృద్ధి, జిల్లాలో ఉపాధి అవకాశాలపై చర్చించి సమగ్ర అభివృద్ధికి కార్యాచరణ రూపొందించాలని సిపిఎం కోరుతుందన్నారు. జిల్లాలో వ్యవసాయం, పరిశ్రమలే కీలక ఆధారమని అన్నారు. టూరిజం అభివృద్ధికి పుష్కలంగా అవకాశాలున్నప్పటికీ దాని మీద శ్రద్ధ పెట్టడం లేదన్నారు. జిల్లాలో ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగ యువత ఇతర ప్రాంతాలకు వలస వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందన్నారు. సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు దస్తగిరెడ్డి, నాయకులు రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
నగర పార్టీ విస్తృత సమావేశం ఈ నెల ఇరవై రెండవ తేదీన ఉదయం పది గంటలకు కడప నగరంలోని మృత్యుంజయకుంటలో ఉన్న పార్టీ ఆఫీసులో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశంలో కడప నగరంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యల మీద చర్చ జరగబోతూ ఉంది. తెలుగుదేశం పార్టీ మహానాడు ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడప నగరంలో జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం పరిష్కరించాల్సిన కొన్ని సమస్యల్ని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ ప్రాంతంలో మహానాడు జరిపిన తర్వాత ఇతర ప్రాంతాల గురించి మాట్లాడుతూనే ప్రధానంగా కడప జిల్లా అభివృద్ధి మీద ఈ మహానాడులో ప్రత్యేకమైన చర్చ జరగాలని సిపిఎం పార్టీ భావిస్తూ ఉన్నది. మీరు కడప నగరంలో జిల్లా పరిషత్ ఆవరణలో ఉక్కు దీక్ష చేశారు. ఆ ఉక్కు దీక్ష సందర్భంగా ఒక శిలాఫలకం కూడా మీరు ఏర్పాటు చేశారు. ఆ దీక్షకు గుర్తుగా ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకం ఈరోజు అక్కడ ప్రత్యక్షమవుతా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు రోజుల పాటు జరిగేటువంటి మహానాడులో కడప ఉక్కు ఫ్యాక్టరీ శంకుస్థాపన చేయటం కాదు, ఆల్రెడీ శంకుస్థాపన ఇక్కడ చేసి ఉన్నారు. మూడు సార్లు శంకుస్థాపన చేసినా నిర్మాణం పనులేవి ప్రారంభం కాలేదు. నిరుద్యోగ యువత ఎప్పుడు మాకు ఈ స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభమవుతుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే పలానా తేదీ లోపల ప్రభుత్వ రంగంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి పనులు మేము ప్రారంభిస్తామని చెప్పి పూర్తి చేయాలి. ఏదో మొదలుపెట్టి అట్లా వదిలేసే ధోరణి కాకుండా నిర్దిష్ట కాల వ్యవధిలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణాన్ని పూర్తి చేసి ఉత్పత్తిని సామర్థ్యాన్ని నిర్దేశించి ఆ మేరకు ఉత్పత్తి పెంచడానికి ప్రకటన ఈ మహానాడులో చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ నాపరాయి పరిశ్రమ, లేకపోతే పెళ్లిమర్రి దగ్గర ఉన్నటువంటి ఇనుప ఖనిజం, వీటన్నిటి ఆధారంగా కొత్త కొత్త పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది. పీ ఫోర్ పేరుతో ప్రజల మీద ఉపయోగపడే పనులు మేము చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నా ఆచరణలో అది పెద్దగా ఉపయోగపడేటువంటి పరిస్థితిలో కనిపించడం లేదు. కడప నగరం అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడలాగానే ఉంటుంది. ప్రధాన రోడ్లు బాగా కనిపిస్తున్నాయి తప్ప చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ప్రధాన రోడ్లు కూడా లేకుండా ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజ్ అస్తవ్యస్తంగా తయారైంది. దోమలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. పారిశుద్ధ్యం పడకేసింది. కడప నగరంలో చెత్త సేకరణ చాలా అధ్వానంగా తయారైంది. ఈ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవే కాకుండా చెర్లోపల్లిలో అక్కడ లే ఏర్పాటు చేసినటువంటి లేఅవుట్లో దాదాపు నాలుగు వేల నాలుగు వందల మందికి అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చారు. వీటిలో దాదాపు వెయ్యి మందికి ఇండ్ల లేకి వెళ్ళటానికి దారి కూడా లేకుండా అక్కడ లేఅవుట్ వేసి ఉంచారు. కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి. పుట్లంపల్లి దారి సమస్య ప్రధానంగా ఎదుర్కొంటా ఉంది. చెరువు అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు, కానీ చెరువు అభివృద్ధి చేసే సందర్భంలోనే ఆ రోడ్డు కూడా వేయాల్సిన అవసరం ఉంది. చిన్నచౌకు నుంచి పుట్లంపల్లికి వెళ్ళేటువంటి దారి కూడా చాలా అధ్వాన్నమైనటువంటి పరిస్థితిలో కొనసాగుతుంది. ఇట్లా చూసుకుంటూ పోతే తిలక్ నగర్ కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఇట్లా శివారు ప్రాంతంలో ఉన్నటువంటి అనేక కాలనీలు తీవ్ర ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి అనారోగ్యం గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ మహానాడు జరిగితే ఈ ప్రాంత అభివృద్ధికి కొన్ని మేరకు నిర్ణయాలు చేస్తారని చెప్పి కడప నగర జిల్లా ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ మేరకు నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి ఈ పోరాటానికి ప్రజానీకం కలిసి రావాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.